శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. మానవీయ విలువలకు సంబంధించి, మానవీయ అనుబంధాలకు సంబంధించి పాతపాటల పట్టుకొమ్మ శీర్షికలో మీ సంస్థ వారు నన్ను అడిగినటువంటి తరువాతి పాట బంగారు గాజులు అన్న చిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు వ్రాస్తే దాన్ని పి సుశీల గారు పాడారు. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి. ఇది అన్నా చెల్లెళ్ళకి సంబంధించినటువంటి పాట. ఈ అన్నా చెల్లెళ్ళకి సంబంధించినటువంటి పాట అసలు ఎత్తుగడే అంత బాగా ప్రారంభం చేశారు. అన్నయ్య సన్నిధి అదే నాకు పిన్నిధి. అన్నయ్య పక్కన ఉంటే చాల్ట. అన్నయ్య ఉన్నాడు, నేను అన్నయ్య దగ్గరికి ఎడతాను, అన్నయ్య నా దగ్గరికి వస్తాడు. ఆ అన్నయ్య సన్నిధి, అన్నయ్య ఉన్నాడు అన్న భావన, అన్నయ్య దగ్గరికి వెళ్ళడం, అన్నయ్య నా దగ్గరికి రావడం, అది నాకు పిన్నిధి. అంతకన్నా ఐశ్వర్యం ఇంకోటి లేదు. అసలు బాబోయ్, ఆ పాట ఎత్తుగడే సి నారాయణ రెడ్డి గారు ఎంత గొప్పగా ఎత్తుకున్నారో. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది. దైవం కళ్ళతో చూడాలి కనపడితే. నాకు చూడ్డానికి ఆ దైవం ఎక్కడా కనపట్టలేదు, కానీ నన్ను చూసే కన్నులు మా అన్నయ్య ఉన్నాయే, మా అన్నయ్య కన్నులలోకి చూసినప్పుడు నాకు దైవం కనపడుతున్నాడు. ఎందుకని? దైవం ఏం చేస్తాడు? ఎప్పుడూ రక్షిస్తాడు. దైవానికి ఉన్న గుణం ఏమిటి? గొప్ప కారుణ్యం. మా అన్నయ్య కన్నుల్లోకి చూస్తే ఎప్పుడూ మా చెల్లెమ్మ నేను రక్షించుకోవాలి, అమ్మో మా చెల్లి, అమ్మో మా చెల్లి, అమ్మో మా చెల్లి, అంత ప్రేమ. నేను ఒక చోట ఒక విచిత్రమైన విషయం చూశా. ఓ అన్నయ్య ఉన్నాడు, ఆ అన్నయ్యకి ఓ చెల్లి ఉంది. ఆ చెల్లి పేరు వల్లి. అది ఆ అన్నయ్య పెట్టిన పేరేం కాదు, వాళ్ళ నాన్నగారు పెట్టిన పేరు. కొడుక్కి కూడా వాళ్ళ నాన్నగారేగా పేరెడతారు. వల్లి అని పేరెట్టారు. వాడు వాడి చరవాణిలో అంటే సెల్ ఫోన్లో అందరి పేర్లు సేవ్ చేశాడు. ఈ పేరు దగ్గరికి వచ్చేటప్పటికి వల్లి మై చెల్లి అని సేవ్ చేశాడు. అంటే వల్లి చెల్లి, వల్లి అని చేయలేదు, చెల్లి అని చేయలేదు, వల్లి మై చెల్లి అని చేసుకున్నాడు. అంటే వాడి ప్రేమ ఆ చెల్లెల మీద అంత ప్రేమ. చెల్లెలి గురించి ఆలోచన వచ్చేటప్పటికి ఆ చెల్లి ఏదైనా తప్పు చేసి నాన్నగారు కొంచెం కోపంగా ఉంటే అది ఎప్పుడూ అంతేనండి, అది అమాయకురాలు నాన్నగారు అని వెనకేసుకొచ్చేస్తాడు. అంటే తండ్రికి కూడా చెల్లెల మీద కోపం రాకూడదు. ఎప్పుడూ చెల్లెల్ని రక్షించుకోవాలి, రక్షించుకోవాలి, రక్షించుకోవాలన్న తాపత్రయం ఆ కళ్ళల్లో కనపడుతోంది.
ఆ దైవం ఎక్కడ కనపడుతోందంటే నాకు గుళ్ళో కనపడటం లేదు, నాకు విగ్రహాల్లో కనపడటం లేదు, నాకు అంతటా ఏం కనపడటం లేదు, నాకు దైవం మా అన్నయ్య కళ్ళల్లో కనపడుతోంది. అంటే మా అన్నయ్య కళ్ళు, మా అన్నయ్య చూపులు ఎప్పుడూ నా మీద అంత దయ, అంత ప్రేమ, అంత రక్షించుకోవాలన్న తాపత్రయం, ఏదో నాకు పెట్టేయాలన్న ఆర్తి, నా గురించినటువంటి అంత ఆసక్తి. అప్పుడు నాకు దైవం ఎక్కడ కనపడుతోంది? మా అన్నయ్య కళ్ళల్లో నాకు దైవం కనపడుతోంది. అయ్య బాబోయ్, అసలు ఆ మాట ఎవరనగలరండి? ఎంత అనుభవించారండి సి నారాయణ రెడ్డి గారు. అన్నయ్య సన్నిధి, అన్నయ్య పక్కన కూర్చోవడం అంత సంతోషంగా ఉంటుందట. ఇది మనకేమిటండి, భగవంతుడంతటి వాడికే చెల్లెలతో కలిసి కూర్చోవడం అంత సంతోషంగా ఉంటుందిట. శంకరాచార్యులు వారు జగన్నాథాష్టకం అని ఒక అష్టకం చేశారు. ఆ అష్టకంలో ఆయన ఒక విచిత్రమైన మాట అన్నారు. ఆయన అన్నారు, వసన్ ప్రాసాదాంతః సహజ బలభద్రేణ బలిన సుభద్రా మధ్యస్థ అన్నారు. ఒక పెద్ద భవనంలోట లోపలి భాగంలో జగన్నాథుడు కూర్చుంటాట. కూర్చున్నప్పుడు ఏదో భక్తులందరినీ చుట్టూ పెట్టుకుని, లేకపోతే పక్కన లక్ష్మీదేవిని పెట్టుకుని, గరుత్మంతుడితోటి, విశ్వక్సేనుడితోటి, లేకపోతే నారదుడితోటి మాట్లాడుతూ కాదుట. ఒక పక్కన బలభద్రుడు అన్నగారు కూర్చుంటాట, ఒక పక్క సుభద్ర చెల్లెమ్మ కూర్చుంటుందట. వాళ్ళిద్దరి మధ్యలో కూర్చుని ఉంటాట పూరి జగన్నాథుడు. అంటే జగన్నాథస్వామికి చెల్లెలితోటి అన్నయ్యతోటి కలిసి కూర్చోవడం ఎంత సంతోషమో చూడండి. మనమెంతటి వాళ్ళం, భగవంతుడంతటి వాడికే చెల్లెలతో కలిసి కూర్చోవడం అంత సంతోషమైంది. అసలు ఆ అక్షరాల్లో తెలుగులో ఏం మాధుర్యం ఉందో కానీ, అన్న అన్నయ్య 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 అని నాలుగు మాటలు పిలిచారనుకోండి, అంతే, మనసు వివశమైపోతుంది. అన్నయ్య అని పిలవగలిగిన వ్యక్తి ఉండడం, అన్నయ్య అని పిలవడం, అన్నయ్య అన్నయ్య అని నాలుగు మాటలు అంటే మీరు ఏం చేస్తారు? పసుపు కుంకాలు ఇస్తారు, చీర ఇస్తారు, మాడిస్తారు. అంతేగాని అన్నయ్య అని పిలిస్తే కరిగిపోని మనసు మాత్రం లోకంలో ఉండదు. అన్నయ్య అనేటప్పటికీ ఆ చెల్లి అన్న భావన అంత పవిత్రం. ఏదో పెట్టాలి, ఆమె సంతోషానికి నేను కారకుణ్ణి, ఆమె సంతోషించాలి నా వల్ల అన్న భావన అన్నయ్య అని పిలవగానే వచ్చేస్తుంది. ఆమెకి నేను పసుపు కుంకాలు ఇవ్వాలి అని సొంత చెల్లెలితో ఎప్పుడూ రక్షణ కొరకు అన్నయ్య ఎట్లా ఉద్యమిస్తాడో, అన్నయ్య అని పిలిచిన వాళ్ళు సొంత చెల్లెళ్ళు కాకపోయినా అదే భావన కలిగేటట్టు చేస్తుంది.
అందుకే భాగవతంలో దేవకీదేవి ఆ కూతుర్ని చంపేయడానికి కంసుడు వస్తే అన్న శమింపుమన్న తగదల్లుడు కాడిది మేనకోడలవు మన్నన చేయుమన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివైమనగదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్నంటుంది. ఎంత కంసుడైనా ఒకటికి 10 మాటలు అన్నా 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 అంటే తన బిడ్డని చంపకుండా వెళ్ళిపోతాడన్న ఆశతో అన్ని మాటలు అన్నయ్య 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 అని పిలుస్తుంది. ఆ చెల్లెలు అన్నయ్యతో అన్నా చెల్లెళ్ళ యొక్క అనుబంధం గురించి పాడుతూ ఓ మాట అంటుంది, ఒకే తీగ పువ్వులమై. ఆ తీగ అన్న మాట స్త్రీవాచకాన్ని సూచిస్తుంది. తీగ సాధారణంగా స్త్రీకి ఉపమానంగా వేస్తారు. ఆ అమ్మ పిల్లలం, ఒకే అమ్మ కడుపులో పడుకున్నాం. ఆ అమ్మ మనం కడుపులో పడుకున్నప్పుడు ఎంత సంతోషపడిపోయిందో, ఆడపిల్ల పుట్టిందని ఎంత సంతోషపడిపోయిందో, మగపిల్లాడు పుట్టాడని ఎంత సంతోషపడిపోయిందో. అమ్మకి ఆడపిల్లైనా మగపిల్లాడైనా ఒకటే, అమ్మకి కావలసింది బిడ్డ. ఎంత సంతోషపడిపోయిందో. ఆ అమ్మకి ఇద్దరం పుట్టాం కాబట్టి కదూ మనం అన్న చెల్లెళ్ళయ్యాం. ఒకే మూలం మంది, ఆ తల్లి కడుపులోంచి వచ్చాం, ఆ అమ్మ పాలు తాగాం, ఆ అమ్మ చేతి బువ్వ తిన్నాం, ఆ అమ్మ ఆశీర్వచనం అందుకున్నాం. ఒకే తీగ పువ్వులం. తీగ ఒక్కటే ఉంటుంది, అనేక పువ్వులు పూస్తాయి. అవన్నీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు. తీగ తల్లి. ఒకే తీగ పువ్వులమై ఒకే గూటి దివ్యలమై. బహుశా ఇక్కడ గూడు అంటే ఇంటిని తండ్రి అనుకోవచ్చు. ఎందుకంటే ఇల్లు రక్షణకి పర్యాయపదం. ఇంట్లోకి వచ్చేసామంటే రక్షణ, తండ్రి రక్షణ, తల్లి రక్షణే, కాదని నేను అంటలేదు. ఒకే గూటి దివ్యలమై, ఆ ఇంట్లో వెలుగుతున్నటువంటి దీపాలు, అక్కడ పెట్టిన దీపమైనా ఇక్కడ పెట్టిన దీపమైనా ఎక్కడ పెట్టిన దీపమైనా మంగళప్రదమే. అనేక దీపాలు వెలుగుతుంటే అంత అందం. ఆ ఇంట్లోనే వెలుగుతున్నటువంటి అనేక దీపాలం మనం. ఒకే తులసి కోట ఉంటుంది, ఇటుపక్క త్రిభుజాకారంగా గూడు ఉంటుంది, అటు గూడు ఉంటుంది, అటు గూడు ఉంటుంది, ఇటు గూడు ఉంటుంది. నాలుగు వైపుల గూళ్ళల్లోనూ దీపాలు పెట్టారు. ఎటు పెట్టిన దీపమైనా తులసి కోటలో పెట్టిన దీపమే, అన్నీ ఒకటే. అన్ని దీపాలు పవిత్రమే. ఏ దీపం ఒక దీపం కన్నా ఒక దీపం గొప్ప కాదు, ఒక దీపం తక్కువ కాదు. ఆ ఇంటికి ఆ ఇంట్లో ఉన్న దీపాలన్నీ అంతే, ఆ తండ్రికి ఆ బిడ్డలంతా అంతే. ఒకే తీగ పువ్వులం, ఒకే గూటి దివ్యలం.
చీకటిలో వేకువలో చిరునవ్వుల రేకులలో, అది చీకటి కావచ్చు, అంటే కష్టం కావచ్చు, వేకువ కావచ్చు, పగలు కావచ్చు. చీకటి అంటే అధైర్యం, భయం. వేకువ అంటే ధైర్యం. అది కష్టంలో కావచ్చు, సుఖంలో కావచ్చు, ధైర్యంలో కావచ్చు, లేకపోతే పిరికితనంలో కావచ్చు, ఎందులోనైనా సరే చిరునవ్వుల రేకులలో. అన్నయ్య నువ్వు ఎందుకమ్మా నీకు భయం, నేనున్నాను కదా చెల్లి అని చెప్పి నువ్వు చేయి పట్టుకున్నప్పుడు, నువ్వు దగ్గరికి తీసుకున్నప్పుడు, అన్నయ్య పక్కన కూర్చున్నప్పుడు, అన్నయ్య అని నేను పరిగెత్తుకొచ్చేసినప్పుడు అన్నయ్య ఉన్నాడు కదా అని అనుకున్నప్పుడు, చెల్లి నీకు తెలీదు కూర్చో అని చిన్నవాడైనా సరే అన్నయ్య ఆ చెల్లిని రక్షించుకోవడంలో నీకు తెలియదు చెల్లి అంటాడు. అన్న అనేటప్పటికీ చెల్లెలికి ఏదో తెలియదని, తను రక్షించేసుకోవాలని ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఆ ప్రేమ. చెల్లెలు ఏదో చెయ్యకూడని పని చేసేసి అన్నయ్య నేను చేస్తానన్నయ్య అంటే, నీకు తెలియదు చెల్లి, అలా చేయకూడదు, నాన్నగారు దెబ్బలాడతారు అంటాడు. అంటే వాడికి ఏదో అది తెలియక చెల్లి చేసేస్తుందేమో, చెల్లి నాన్నగారితో నిష్కారణంగా దెబ్బలు తింటుందేమో, తను రక్షించేసుకోవాలి. వాడికి ఎంత ఆర్తో, వాడు మహా అయితే కవల పిల్లలైతే వాడు 10 నిమిషాలు ముందు పుట్టాడేమో, అయినా కూడా వాడికి ఏమిటో పెద్దరికం, వాడికి ఏమిటో రక్షించేసుకోవాలని తాపత్రయం. ఆ చిరునవ్వుల రేకులలో ఆ పువ్వు రేకులు ఎలా విచ్చుకుంటాయో ఆ ప్రేమతో వాడు చెల్లి చెల్లి అని పిలిచి రక్షించుకోవడంలో పువ్వు రేకులు విచ్చుకున్నట్టు విచ్చుకుంటాయి ఆ పిలుపులో. అసలు అదో విచిత్రమైనటువంటి పిలుపు. ఆ పిలుపే చెల్లి అన్నారనుకోండి, చెల్లి అంటున్నప్పుడు ఆ పెదవులు విచ్చుకోవడం కూడా పువ్వు రేకులు విచ్చుకున్నట్టే విచ్చుకోవాలి. అందుకని ఆ పిలుపులో ఆ విచ్చుకోవడంలో ఆరుతుంది, ఆ రక్షణ ఉంది. కాబట్టి కన్న కడుపు చల్లగా కలసిమెలసి ఉన్నాము. మనం ఇలా కలిసి మెలిసి ఉండి అమ్మ ఒరే ఇది తినరా అని ఇస్తే తింటూ వాడు అమ్మ చెల్లికుందా అని అడిగాడు అనుకోండి, అమ్మ వాడిని దెబ్బలాడదు. బుద్ధుందిరా నీకే పెట్టేస్తానా, చెల్లికి పెట్టను, చెల్లికి దాచాలన్నావు తెలీదా, నువ్వు నన్ను అడగాల చెల్లికి ఉంచావా అని అందమ్మ. ఆనందపడిపోయి పక్కకెళ్ళి కళ్ళొత్తుకుంటుంది. వీడికి పెడితే తినకుండా చెల్లికుందా అమ్మా అని అడిగాడు. అమ్మయ్య పర్వాలేదు, దానికి ఎప్పటికీ పుట్టిల్లు ఉంటుందంటుంది అమ్మ. ఎందుకని? తను అశాశ్వతం, తండ్రి కూడా అశాశ్వతం. ఆడపిల్లకి పుట్టిల్లు మిగిలిపోయేది నిజానికి ఎవరి దగ్గర అంటే అన్నదమ్ముల దగ్గర. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోతారు, తల్లిదండ్రులు ఒక స్థితిలో వెళ్ళిపోతారు, అయినా పుట్టిల్లు ఎక్కడ మిగిలిపోతుంది? ఆడపిల్ల దగ్గరికి, అన్నగారి దగ్గర మిగిలిపోతుంది. ఆ అన్న వదిన తల్లి తండ్రి అవుతారు. నాన్నగారు లేరని చెల్లి నువ్వు బెంగెట్టుకోకు, నేనున్నాను నీకు పుట్టిల్లే అని అంత ప్రేమగా మళ్ళీ తీసుకెళ్ళేవాడు ఎవరంటే అన్నగారు. కన్న కడుపు చల్లగా ఉండేది ఎప్పుడంటే, వాళ్ళు సంతోషించేది ఎప్పుడంటే అమ్మయ్య వాడు చెల్లెల్ని అలా చూసుకుంటాడు, వాడికి చెల్లెలంటే చాలా ప్రేమ, నాకు ఏదైనా అయినా బెగపెట్టుకోకర్లా, వాడు చూస్తాడు, వాడు పొదివి పడతాడు చెల్లెల్ని అన్న సంతోషం తల్లిదండ్రులకి మిగులుతుంది. ఎంత పెద్ద మాట అండి. కన్న కడుపు చల్లగా వాళ్ళు సంతోషించేటట్టుగా ఉండగలిగిన మానవీయ సంబంధం అన్నా చెల్లెళ్ళది. వాళ్ళు ఆనందపడిపోతారన్నయ్య, అలా కలసిమెలసి ఉన్నాము. మనం అన్నా చెల్లెళ్ళం. మనని కన్న తల్లిదండ్రులు ఎప్పుడు ఏడుస్తారంటే, ఒరే బిడ్డల్ని కన్నా ఎందుకురా ఇలా కొట్టుకు చచ్చిపోతున్నారు, అయిందానికి కాందానికి ఇలా దెబ్బలాడుకుంటున్నారని ఇక్కడ ఉండి ఏడుస్తారు, ఉండకపోయినా ఏడుస్తారు. అలా కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ముల్ని అక్క చెల్లెళ్ళని చూసి పొంగిపోతారు. అటువంటి మంచి బిడ్డల్ని కన్నాను చాలు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు నిలబడుతున్నారు, చెయ్యి చెయ్యి పట్టుకుంటున్నారు. నా చెల్లి అని వాడు, మా అన్నయ్య అని అది అంత ప్రేమగా బతుకుతున్నారు. ఒకళ్ళలో ఒకళ్ళు లోపాలు చూసుకోవట్లేదు. ఉండకుండా ఎలా ఉంటాయి, మా అన్నయ్య అని అది చూస్తోంది, మా చెల్లి అని వాడు చూస్తున్నాడు, చాలు మనం బిడ్డల్ని కన్నందుకు అని పొంగిపోతున్నారు. కాబట్టి ఒకే తీగ పువ్వులమై ఒకే గూటి దివ్యలమై చీకటిలో వేకువలో చిరునవ్వుల రేకులలో కన్న కడుపు చల్లగా కలసిమెలసి ఉన్నాము. కలిమి మనకు కరువైనా అది అన్నా చెల్లెళ్ళంటే ఉండవలసినటువంటి సుహృద్భావన, ఆ ప్రేమ. అది చలనచిత్రపరంగా సన్నివేశపరంగా కావచ్చు, నిజ జీవితం కావచ్చు. కలిమి మనకు కరువైన అన్నా చెల్లెళ్లలో ఒక్కొక్కసారి సౌఖ్యం తగ్గిపోయినా, ధనం తగ్గిపోయినా, ఐశ్వర్యం లేకపోయినా, కాలమెంత ఎదురైనా, కాలం ఎదురు తిరగనివ్వండి, ఒక్కటి కలిసి రానివ్వకపోనివ్వండి, ఎన్ని కష్టాలు రానివ్వండి, ఎన్ని పోనివ్వండి, ఐశ్వర్యం ఉన్నది పోవచ్చు, ఉన్న సుఖాలు పోవచ్చు, తల్లి వెళ్ళిపోవచ్చు, తండ్రి వెళ్ళిపోవచ్చు, విడిపోనిదంటూ ఉంటే ఏమిటో తెలుసా అన్నయ్య? ఈ బంధం విడిపోదన్నా. ఇది చాలన్నయ్య. అన్నయ్య ఉన్నాడు నాకు చాలు, అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి. ఇంకా నాకు దైవం ఏమిటన్నయ్య? నీ కళ్ళల్లో నాకు దైవం కనపడుతుంటే నాకెవరు లేరు? అన్నయ్యలో నాకు దైవం కూడా ఉన్నాడు. అన్నయ్య ఒక్కడుంటే చాలు, నాకు అన్నీ ఉన్నట్టే. నాకు తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, దైవం ఉన్నాడు, అందరూ ఉన్నారన్నయ్య, నువ్వు ఉంటే చాలు. కాబట్టి ఈ బంధం విడిపోదన్నా ఎన్నెన్ని యుగాలైనా, ఆఖరికి భార్యాభర్తల సంబంధం కూడా జన్మలతో సరి.
తల్లిదండ్రుల సంబంధం కూడా జన్మలతో సరి. కానీ ఆమె ఎంత ప్రేమగా కోరుకుందంటే, యుగాలు మారిపోయినా అన్నా నువ్వు నేను ఈ అనుబంధం మాత్రం పోదు. జన్మలతో కాదుట, అన్నా చెల్లెళ్ళ అనుబంధం యుగాలు మారిపోయినా ఉండిపోతుంది అన్నయ్య, అంతే ఈ ప్రేమ అంది. తల్లిదండ్రుల ప్రేమ కూడా జన్మతో అంతరిస్తుందేమో, దాంపత్యాలు కూడా జన్మతో అంతరిస్తాయేమో, అన్నా చెల్లెళ్ళ ప్రేమ మాత్రం యుగాలు మారిపోయినా ఉండిపోతుంది అన్నయ్య అంది. అంటే అసలు నిజంగా ఆ చెల్లెలిది ఏం ప్రేమ, అన్నయ్యది ఏం ప్రేమ. ఆపదలో ఆనందంలో నీ నీడగా ఉంటానన్నా. ఆ చెల్లెలి ప్రేమకి అంతుండదు. ఎంత ఐశ్వర్యవంతుల ఇంటిని మెట్టనివ్వండి, అన్నయ్య ఇంట్లో ఉత్సవం జరుగుతోందంటే వచ్చి అన్నయ్య ఓ 300 రూపాయలు చీర పెట్టనివ్వండి, అది కట్టుకుని వెళ్ళిపోతుంది పుట్టింటి నుంచి. 3000 రూపాయలు చీర ఇప్పేసి 300 రూపాయలు చీర కట్టుకుని వెళ్ళి మా అన్నయ్య పెట్టాడు, మా అన్నయ్య పెట్టాడని ఎంతో ప్రేమగా చూపించుకుంటుంది. ఆ అన్నయ్య పెళ్ళి అవుతుంటే హడావిడంతా చెల్లెల్దే, వెనకాతల కూర్చుంటుంది ఎందుకో, ఎంత సంతోషమో. ఇంకా విచిత్రం ఏంటంటే, సాధారణంగా కొడుకు కూతురు ఉంటే ఏదో 2-3 ఏళ్ళు తేడా అనుకోండి ఇద్దరికి, 4-5 ఏళ్ళు ముందు ఆడపిల్ల పెళ్లి చేసేస్తారు. ఆడపిల్ల అన్నయ్యని డబాయిస్తుంది, ఒరే అన్నయ్య నాకన్నా ముందు పెట్టావేమో కానీ అనుభవంలో నేనే పెద్దదాన్నిరా, నాకు ముందు పెళ్ళయింది, నాకు ముందు పిల్లలు పుట్టారు, నీ పిల్లల కన్నా నా పిల్లలు పెద్దవాళ్ళురా, పిల్లల్ని పెంచిన అనుభవం నాది, నీకేం తెలుసు, నా దగ్గర వినంటుంది. దబాయిస్తుంది చెల్లి. ఆ దబాయించడంలో, ఆ మాట్లాడడంలో, ఆ అన్నయ్య కోసం పరుగులెత్తడంలో, అత్త అని అన్నయ్య పిల్లలు పిలిచారనుకోండి ఎంత పొంగిపోతుందో. అమ్మ అని తన పిల్లలు పిలిచిన కన్నా అత్త అని ఆ అన్నగారి పిల్లలు మీద ఎక్కేసి కుమ్మేసి నువ్వు వెళ్ళిపోతావా అత్త ఉండు అంటే ఉండిపోతుంది. ఎంత ప్రేమో అసలు ఆ అన్నా చెల్లెళ్ళది. ఆ మామయ్య అని పిలవడంలో ఎంత ఆనందమో వాడికి. మరి భగవంతుడు ఎలా పెట్టాడో ఈ అనుబంధాలు నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే 84 లక్షల జీవరాశుల్లో ఎవరికీ లేదు, మనకే ఉంది అనుబంధం. అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, ఈ ప్రేమ, ఒక కడుపున పుట్టడం, ఒక జన్మకి ఆ అనుబంధం అలా అనుభవించడం ఎంతటి ఐశ్వర్యం అండి. ఆపదలో కానీ ఆనందంలో కానీ అన్నయ్య నేను నీకు తోడుగా ఉంటాను, నీ నీడగా ఉంటానన్నయ్య అంటోంది. అన్నా చెల్లెళ్ళంటే ఎలా ఉండాలో, కన్న కడుపు ఎలా సంతోషించాలో, ఎలా ఒక తీగ పువ్వులో, ఎలా ఒక గూటి దివ్యలో నిజంగా చెల్లెలు అలా అంటూ ఉంటే సేద తీరిపోయి ఎంత కష్టంలో ఉన్న అన్నయ్య సంతోషంతో నిద్రైపోతాడు. ఎంత ప్రేమ! అన్నా చెల్లెళ్ళ యొక్క అనుబంధానికి నారాయణరెడ్డి గారు పట్టాభిషేకం చేసి అంత అద్భుతంగా వర్ణించి చూపించినటువంటి ఈ పాట. నిజంగా మీరు నన్ను ఏమంటూ అడిగారో కానీ ఈ పాట గురించి చెప్తుంటే నాకు తొందరగా ఒకసారి వెళ్ళి మా అక్కని చెల్లెల్ని చూడాలనిపిస్తుంది. అంత మంచి పాట గురించి అడిగినందుకు మీకు వేరొక్కసారి నా ధన్యవాదాలు తెలియచేస్తూ ఈ పాట వరకు స్వస్తి.